మొత్తం కావాలి.
మరి ఇప్పుడు జగన్ గారి టైంలో ఏమొచ్చాయి మీకు?
మూడు వేలు వచ్చిందండి.
తర్వాత ఇంకేం పథకాలు వచ్చినాయి?
అసలు ఏడు ఆ పథకం ఏమి రాదండి.
పథకాలు ఏ
ఇంట్లో అమ్మాయి పిల్లలు లేరా? పిల్లలు మరి వాళ్ళకి రావట్లే, రాలేదా?
ఉన్నారండి. జగన్కి వచ్చాయండి.
కాదు, ఇంటి స్థలం వచ్చినప్పుడు మీకు అప్పుడు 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 జగన్ గారి టైంలో వచ్చిందా?
మాట్లాడండి ఒక రెండు నిమిషాలు. మాకు లేదండి, మేము కొనుక్కుని చాలా మా కోడకు వచ్చిందండి.
వచ్చిందా? మరి అప్పుడు మీ కోళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చిందా?
అది వచ్చిందండి.
పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చిందా? పిల్లలకి అమ్మఒడి వచ్చిందా?
వచ్చిందండి.
చిన్నపిల్లలకి అమ్మఒడి వచ్చిందా?
అప్పుడు రాదు.
చిన్నపిల్లలకండి
ఇప్పుడు రావట్లేదు, అప్పుడు వచ్చింది కదా. ఇప్పుడు వచ్చిందండి, మన వాళ్ళకి వచ్చింది.
అప్పుడు ఏ చిన్న వయసా?
అప్పుడు రాదండి. చిన్న వయసు
ఇంటి స్థలం వచ్చింది అప్పుడు మీకు. రేషన్ ఇంటికి వచ్చేటప్పుడు రేషన్ ఇంటికి వచ్చి ఇచ్చేవరా?
ఇంటికి వచ్చిందండి.
జగన్ గారు ఇచ్చే పథకాలన్నీ అందే అయిపోతుంది.
ఇప్పుడు ఏ
ఇప్పుడు రావట్లేదండి. ఎలా కోటకి వచ్చిందండి.
ఎవరు బాగుందా? అప్పుడు బాగుందా? అప్పుడు జగన్ అన్నది బాగుందా?
జగన్ జగన్ పద్ధతి ఇప్పుడు పద్ధతి మారిపోయింది ఇప్పుడు.
వెరీ గుడ్.
ఎవరిది బాగుంది? ఎవరు బాగున్నది?
ఈ చంద్రబాబు అంటున్నాడు, ఈ రోడ్డు ఎప్పుడు అంటే ఈ రోడ్డు ఇప్పుడు ఆ సార్కి వచ్చారు, ఆ సార్కి వచ్చారు.
కొద్దిగా అటు ఇటు లెఫ్ట్ రైట్ గారు కొంచెం ఇలా అండి.
చంద్రబాబు ప్రభుత్వం అయిపోతే అందరికంటే నీ ఏకలు ఒకటి అన్నాడు. ఇప్పుడు ఎట్లా లేడు.
ఇప్పుడు మరి జగన్ అన్న
ఇప్పుడు జగన్ వచ్చిన చేస్తాను, జగన్ వచ్చిన చేస్తాను అనుకుంటున్నాను.
ఆ? ఉమ్. మళ్ళీ మనం అందరం మళ్ళీ ఏం చేయాలి?
మరి జగన్ మళ్ళీ జగన్ కోరుకుందామా?
జగన్ రైట్.
జగనే జగన్ యాత్ర ఒకటి
నేను వాడతా నుంచి వాడతానండి. చంద్రబాబు నాయుడు రోడ్డు వచ్చాడు.
ఆ, నిన్న జనం వెళ్ళకున్నాను, జనం వెళ్ళకుండా మంచిది.
నెల్లూరులో
ఎంత దుర్మార్గం అది. ఇప్పుడు నీకు ఇష్టమైతే వెళ్తావు.
నెల్లూరులోని నెల్లూరులో తవ్వించేసాడు. ఏంటే జనం రాకుండానా?
చంద్రబాబు నాయుడు చదువుకున్న కుర్రోడంట. ఇప్పుడు చిన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు జోడుకుంటాడంట.
రామచంద్ర పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు కొట్టారంట.
ఆ కొడుకుని ఇన్ని బొక్క దోశాడు.
బాగానే ఉంది నాలెడ్జ్ నీకు.
మోసమే కదా అది?
వెరీ గుడ్.
మోసమే కదా?
మామూలుగా లేదు.
అన్ని మోసమే, మంచి చేసేది ఏం లేదు.
అంత మోసమేనా?
ఇసుక ఇసుక మందు ఇవన్నీ పోలీసులు దానికి మొత్తం లంచం.
దాని నెంబర్ ఉందా?
వీళ్ళు
కొడుకు చంద్రబాబు కొడుకు మొత్తం
ఉందా?
వీళ్ళందరూ లంచం.
అవి ఫార్వర్డ్
ఇంకేం లేదండి.
ఇసుక కూడా ఆడలే,
చేసింది ఏం తీసిన ఇక్కడ
ఆలే మందు ఆలే
మందు ఆడలే.
సెల్ మర్చిపోయి నా సెల్ ప్రాబ్లం.
మరి జగన్ గారు గవర్నమెంట్ అలా ఉండేది కదా కదా అందరికి వచ్చి పథకాలు.
అలాగుంటాయండి. ఆ చెప్తున్నాడు.
జగన్ పార్టీ ప్రభుత్వం ఏమవుతున్నాయి? ఏమొచ్చాయి మీకు?
జగన్లో ఇది వచ్చేదండి, డ్వాక్రా పథకం వచ్చేది, పింఛను వచ్చేది.
ఉమ్. ఉమ్.
ఇంటి స్థలం వచ్చినప్పుడు
ఇప్పుడు లేదు, ఇందిరాగాంధీ టైంలో వచ్చింది.
తొమ్మిది ఇందిరాగాంధీ టైంలో వచ్చింది.
ఇది అంతకు
ఈ గవర్నమెంట్లో ఏమైనా వచ్చినాయండి?
ఈ గవర్నమెంట్లో ఏమి రాదు అసలు.
చిన్నపిల్లలకి అయితే పదిహేను వందలు వేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. ఏమైనా మీ ఇంట్లో లేరు.
చిన్నపిల్లలు లేరండి మా ఇంట్లో.
రైతు ఉన్నారా?
రైతు నేనండి.
మరి రేషన్ అప్పుడు ఇంటింటికి వచ్చేది కదా, మరి ఇప్పుడు రేషన్ ఏంటారా?
ఇప్పుడు రావటం లేదండి, షాప్కి వెళ్ళి కొనుక్కో తీసేసాడు కదా ఈ
షాప్కి వెళ్ళి
ఏది బాగుంటది?
గవర్నమెంట్. అదే బాగుంటుందండి.
ఏది?
జగన్ ప్రభుత్వంలో ఇంటింటికి వచ్చిందే బాగుంటుందండి.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడా, జగన్మోహన్ రెడ్డి బాగా చేశారా?
వెరీ గుడ్.
జగనే బా జగనే బాగా చేశాడండి.
మళ్ళీ ఎవరు రావాలి మనకి?
జగన్ రావాలండి, అయితే నలుగురు సహకరించాలి కదా.
ఉమ్. అదే మనం అందరం చేస్తేనే మళ్ళీ జగన్ వస్తాడు.
అంటారు మరి అందరూ. ఓకే,
రైతు భరోసా వస్తుందా?
రైతు భరోసా నాకు రాలేదు.
మరి భూమి ఉన్న వాళ్ళకి డబ్బులు వేసి
ఓ ఇస్తానని చెప్పి మోసం చేశాడా చేయలేదా?
మోసమేనా?
జగన్ చేశాడా మనకి ఇతను చేశాడా?
పోయా మోసం.
ఎవరు చేశారు ఏమ్మా?
ఏం మోసం కదా.
అంటే మోసం అండి.
ఇప్పుడు ఎవరు ఇప్పుడు జగన్ బాగా చేశాడా, చంద్రబాబు నాయుడు బాగా చేస్తున్నాడా?
జగన్ మానేసేసాడండి మరి.
Very good.
అది కావాలి. ఇప్పుడు మనకి ఎవరైతే మంచి చేశారో మళ్ళీ వాళ్ళు మళ్ళీ మనకి ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలి. ఆయన ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలన్నీ మళ్ళీ మీ అందరికీ వస్తాయి.
ఇప్పుడు ఆడపిల్లలకి పదిహేను వందల రూపాయలు.